Hi friends, welcome to our channel. నేను మీ ప్రిన్స్ లైసిని. సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ ఫ్రై. చిక్కుడుకాయ ఫ్రైని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నిజానికి చెప్పాలంటే మార్కెట్లో చిక్కుడుకాయలు ఎక్కువ కనిపిస్తాయి కదా, కనీసం వీక్లో ఒక్కసారన్నా తినండి. సో
చిక్కుడుకాయ వల్ల శరీరంలో ఎన్నో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కలిగి ఉంటాయి. ఎందుకంటే చిక్కుడుకాయలో కాల్షియం
ఉంటుంది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఒకటి లేదా రెండు ఆనియన్స్ని తీసుకొని సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గరిటె తీసుకొని వేసుకున్న ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. అయితే బాగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా తరుముకోవాలి. తరుముకొని వాటిని కూడా నూనెలో వేసుకోవాలి. వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే చేయండి. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కూడా ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా తరుముకొని వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. సో అది కూడా ఒక గరిటె తీసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి నూనెలో, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను, అది వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే అది కూడా పచ్చి స్మెల్ ఉండకుండా బాగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం బాగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. పచ్చివాసన ఉండకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. సో నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాను. తీసుకొని అవి చిన్నగా సన్నగా తుంచుకున్నాను. తుంచుకొని వాటిని అయితే శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కొని ఇప్పుడైతే వాటిని వేసుకుంటున్నాను నూనెలో. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా వేసుకున్న మిశ్రమం ఉన్నాయి కదా, అవైతే చిక్కుడుకాయ ముక్కలకి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముందుగానే చిక్కుడుకాయని ఉడకపెట్టుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అలా చేస్తే చిక్కుడుకాయలో ఉన్న కాలుష్యం మొత్తం పోతుంది, అలాగే విటమిన్స్ కూడా పోతాయి. సో నేనైతే అలా చేయలేదన్నమాట. అలా చేస్తే కూడా కర్రీ అంత బాగుండదు, టేస్ట్ కూడా రాదు. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టుకొని ఐదు లేదా పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి.
చిక్కుడుకాయ అయితే ఒక మూత తీసాను. తీసి చూడండి, మొత్తం ఉడికిపోయింది. నూనెలోనే ఉడికించుకున్నాను అనమాట, ఏమాత్రం కూడా వాటర్ వేయలేదు. సో ఇప్పుడైతే ఒక గెరిటె తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చిక్కుడుకాయకి సరిపడంత పసుపును వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకున్నాను. ఆ పసుపు కొంచెం కలర్ తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా ఎక్కువ వేసుకున్నాను. సో పచ్ పసుపు అయితే వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకున్నాను. ముక్కలకి పట్టే విధంగా, చిక్కుడుకాయ ముక్కలకి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. సో పసుపు అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి లేదా రెండు నిమిషాల పాటు చిక్కుడుకాయని బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ నూనెలోనే ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే నేను మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటున్నాను. చూడండి, ఏమాత్రం కూడా వాటర్ వేయలేదు నేను ఇప్పుడు. సో ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చిక్కుడుకాయ అయితే బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్ నూనెలోనే. ఇప్పుడైతే నేను ఒక టమాటో తీసుకొని సన్నగా తరుముకున్నాను. తరుముకొని దాన్ని అయితే వేసుకున్నాను. చూడండి, ఒకటే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే కర్రీ బాగా తీయ తీయగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఒకటి వేసుకున్నాను. కర్రీ చిక్కబడుతుంది, కొంచెం గ్రేవీ కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే అంతా ఒకసారి బాగా గరిటెతోని కలుపుకొని మళ్ళీ ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఎందుకంటే టమాటో మొత్తం మెత్తపడాలి కదా. టమాటో అయితే ఉడికిపోయింది. నేనైతే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే చిక్కుడుకాయ కొంచెం ఉడకలేదన్నమాట. సో నేనైతే ఒక రెండు కప్పుల వాటర్ తీసుకొని వేసుకున్నాను చిక్కుడుకాయ ఉడకడం కోసం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, చిక్కుడుకాయ ఉడకాలి కదా. సో ఇప్పుడైతే చిక్కుడుకాయ మొత్తం ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మొత్తం కలుపుకోండి గెరటతో. నా వీడియోలో చిక్కుడుకాయ కర్రీ కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చిక్కుడుకాయ కర్రీ కావాలంటే అది కూడా పెట్టేశాను వీడియో నేను, ఒకసారి అయితే వెళ్ళి నా వీడియోలో చెక్ చేసుకోండి. సో ఇప్పుడైతే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ. సో ఈ విధంగా అయితే చిక్కుడుకాయ కర్రీని ట్రై చేశాను. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా లై మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో ఏం కావాలో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీకోసం అయితే కంపల్సరీ వీడియో చేసి పెడతాను. బాయ్.